సమాజంలో మహిళలు ఎప్పుడూ మహారాణులుగానే నిలుస్తారని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అన్నారు. ఆదివారం ఏపీ గవర్నమెంట్ నర్సింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆంధ్ర మెడికల్ కళాశాల సమావేశ మందిరంలో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి హోంమంత్రి అనిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మంత్రి అనిత ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలు ఎప్పుడూ మహారాణులుగానే నిలుస్తారన్నారు. కన్న తల్లిదండ్రులు కూడా పిల్లలను చూసుకోలేని ఈ పరిస్థితుల్లో వృత్తి బాధ్యతగా ఆసుపత్రికి వచ్చిన రోగులను అమ్మలా కంటికి రెప్పగా చూసుకునే గొప్ప మహోన్నత వ్యక్తులు నర్సింగ్ సిబ్బందని వారి సేవలను కొనియాడారు. వారు అమ్మలా అందించే సేవలు రోగికి ఎంతో మేలు చేకూరుస్తాయన్నారు.
అర్జెంటుగా స్టేజ్ మీదకి రండమ్మా. విజయ్ కుమార్ గారు అర్జెంటుగా మీరు.
Honorable judges of the dais, Honorable judges of the dais, regarding the equal empowerment and women empowerment. But as a woman, women are multilingual, multitasking and multiposting. So as a special women and workers, we have to focus on this. So especially seeing on women empowerment today, as we have been focused on all the
నువ్వే జగమంతా పరుగులు తీస్తావు ఇంట బయట, అలుపని రవ్వంతా వెలుతురైన ప్రతిదినం చూపుతోంద వేదన, అందమైన బ్రతుకున అలజడి చెలరేగెన.
మగధీరులను ఎదిరించారు, నిరుద్యోగులను పెంచారు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.
అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. పసుపు తాడు ఒకటై మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి.
ప్రత్యేకించి ఇప్పుడే చూశారు, చాలామంది మహిళల్లో ఎంత టాలెంట్ ఉందో అద్భుతంగా పాటలు పాడారు. ఒకప్పుడు ఒక నలుగురు ఐదు పేర్లు చెప్పుకునే వాళ్ళమే. మహిళల గురించి చెప్పాలంటే ఇందిరాగాంధీ గారు, సరోజినీ నాయుడు గారు, మదర్ తెరిసా గారు అని. ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ మహిళలే ముందున్నారు. అబ్బాయిలు మించిపోయి అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. ఉదాహరణకు మా హోమ్ మినిస్టర్ గారు అంటే ఒకటే గుర్తుపెట్టి, క్రమశిక్షణ, పట్టుదల ఈ రెండు ఉంటే మహిళ లేకపోతే జెండా అనేది తేడా ఉండదు. మీరు అది ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలు. మనం పెరిగే విధానం మన గొప్పతనాన్ని చూపిస్తూ ఉంది. ఇవాళ మనందరం కూడా ఒకటే, మన పిల్లలకు కానీ భవిష్యత్ తరాలకు చెప్పేది క్రమశిక్షణగా పెరగడం, హార్డ్ వర్క్ చేయడం, ఈ రెండు నేర్పితే ఇంకేం అవసరం లేదు. ఆటోమేటిక్గా వాళ్ళ అభివృద్ధి జరిగిపోయినట్టే. రానున్న రోజుల్లో చట్టసభల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉండబోతూ ఉన్నారు. సో ఎక్కడా కూడా మహిళలు ఒకప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నా ఇప్పుడు జెంట్స్ని మించి మహిళలు ఉన్నారని నేను గర్వంగా చెప్తా ఉన్నా. ఏదైనా సరే మహిళలు లేనిది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం. ఏదైనా ఒక ఇంటికి వెళ్ళండి మీరు, ఆ ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఆ ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. అంటే ఆడపిల్లలు లేని ఇల్లు ఎలాగుంటుంది అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు.
మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూసి నేను కొన్ని నేర్చుకోవాలి అని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. ఇందాక మా ప్రిన్సిపల్ గారు అడిగారు, ప్రత్యేకంగా ఈ ఈ ప్రోగ్రామ్కి కూడా నేను వస్తున్నాను. నిన్న సాయంత్రం నేను కన్ఫర్మ్ చేశాను. చేసిన వెంటనే మా సోదరుడు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా సోదరుడు బాబ్జీ గారికి, సుధాకర్ గారికి అందరికీ చెప్తే, అమ్మ మేము వస్తామమ్మా అని చెప్పి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చారు. ప్రత్యేకంగా వాళ్ళందరికీ మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక్క రోజర్రా, మిగతా రోజులన్నీ మేమే కదా అని వాళ్ళు ఫీల్ అవుతారు. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు మనవే, మనం లేకపోతే నో మోర్. ఉదయం లేచి, నిన్న మా అతిథి గజపతిరాజు చెప్తాను, ఉదయం లేచి మనకి కాఫీ ఇచ్చేవాళ్ళు లేకపోతే ఇంట్లో భార్య విలువ తెలిసిద్ది, టైంకి భోజనం పెట్టేవాళ్ళు లేకపోతే ఇంట్లో భార్య విలువ తెలిసిద్ది. అనుకుంటారు నువ్వు లేకపోతే నేను ఏదైనా సాధిస్తాను అనుకుంటారు. సాధించడం అంటే ఉదయం పది గంటలకి ఆ బ్యాగ్ పట్టుకుని ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఐదు గంటలకి ఇంటికి వచ్చి మళ్ళీ భార్య టీ తీసుకొస్తే తాగేసి టీవీలో సినిమా చూసి లేకపోతే బయటికి వెళ్ళి కాసేపు అందరితో మాట్లాడేసి ఇంటికి వచ్చి పడుకోవడం కాదు. ఉదయం లేచి పిల్లల్ని చూసుకొని, అత్తమామల్ని చూసుకొని, భర్తను చూసుకొని, తనకంటూ మళ్ళా ఒక క్యా బాక్స్ ఏదో పట్టుకొని మళ్ళీ ఉద్యోగానికి వచ్చి పిల్లలు ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు చూసుకుంటూ ఒక పక్క నుంచి మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి పిల్లలకి ఏం చేయాలి, భర్తకి ఏం చేయాలని చెప్పి ఇవన్నీ ఒక యంత్రంలా పనిచేసినా కూడా ఏ రోజు కూడా జీతం ఆశించని నిజంగా తల్లి హృదయం అది.
అలాంటి పరిస్థితుల్లో మనం లేకపోతే నిజంగా మనుగడే లేదు. ఇది వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒప్పుకొని తీరాల్సిందే. ఎస్, ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఒకసారి మాట్లాడుకోండి. ఈరోజు నేనేమంటానంటే ఒకనొక ఈ ఉమెన్స్ డే ఏంటి అంటే ఒకనొక సందర్భంలో మనందరం కూడా పోరాటాలు చేశారు. అంటే మన ప్రీవియస్ మన ముందు తరాలు పోరాటం చేసినాయి. పోరాటం కూడా దేని గురించి చేసినాయి అంటే మరీ దారుణం ఏంటంటే ఓటు హక్కు గురించి మమ్మల్ని గుర్తించండి అని ఒక నేపథ్యంలో పోరాటం చేస్తే ఈరోజు పరిస్థితులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే అదే అంటారు రౌండ్ రౌండ్ the clock తిరుగుతుంది అంటారు కదా. ఈరోజు మనం చూసుకుంటే ప్రపంచ జనాభాలోనే, మన దేశ జనాభాలోనే కాదు మన రాష్ట్ర జనాభాలోనే కూడా పురుషుల కన్నా అధిక సంఖ్యలో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళే. ఓటర్లు కూడా పురుషుల కన్నా అధిక సంఖ్యలో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళే. ఇక్కడ ఇంతమంది మేము అందరం కూడా పొలిటికల్ లీడర్స్మే. మేము ఫస్ట్ ముందును పెట్టి పొలిటికల్గా చేసేది కూడా లేడీస్ ఉంటేనే ఆ సెంటిమెంట్ కూడా పండుతుంది, సెంటిమెంట్ ఉంటుంది అని చెప్పి వాళ్ళు ఉండాలి. మేనిఫెస్టో తయారు చేసేటప్పుడు కూడా లేడీ బేస్ మహిళకి సంబంధించిన మేనిఫెస్టో తయారు చేసుకుంటేనే ఆ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అని ఈరోజు దేశంలో అన్ని రాష్ట్రాలు కూడా ఫాలో అవుతున్నాయంటే that is the power of women. కానీ ఎక్కడో ఇప్పటికీ కూడా అరే మాకు సమానత్వం లేదు, ఇప్పటికీ మాకు డిస్క్రిమినేషన్ ఉంది. ఆ డిస్క్రిమినేషన్ కూడా ఎలా ఉంటుంది అంటే బయటికి వెళ్తే మాకు రక్షణ లేదు, లేకపోతే మమ్మల్ని డిస్క్రిమినేట్ చేస్తున్నారు, మేము చేసే ఉద్యోగం దగ్గర మాకు కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అని ఒక రకమైన టెండెన్సీ ఉండిపోయింది. మన మన ఎప్పటి నుంచో ఉండిపోయిన సిచ్యువేషన్ అది. ఎందుకు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే టెండెన్సీ మనకి కూడా మనం తక్కువ అని టెండెన్సీ మన ఇంట్లో మన అమ్మ దగ్గర నుంచే స్టార్ట్ అయింది. అమ్మ లేచిన తర్వాత ఏ ఆడపిల్లవు కదా ఇల్లు చూడు క్లియర్ చేయి, ఆడపిల్లవు కదా కప్పు అలాగే ఉంది కదా తీసిపెట్టు అంటే తీ కప్పు తీయని చెప్తే బాగానే ఉంటుంది. మళ్ళీ వెనకాతల ఆడపిల్లవు కదా అని ఎందుకు తగిలిస్తాం కదా. మళ్ళీ ఏమంటారు, అరే ఆడపిల్ల అలా వెళ్తున్నావేంటి, ఏ ఆడపిల్ల అలా నవ్వుతున్నావేంటి, ఈ టైం వరకు ఆడపిల్ల బయటికి వెళ్ళొచ్చా? ఎస్, బయటికి వెళ్ళకూడదు తప్పే, కానీ బయటికి ఇందుకు ఇంతవరకు ఎందుకు వెళ్ళొచ్చు అని మళ్ళీ ఆడపిల్లవు కదా. ఈ ఆడపిల్ల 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 మనం ఏమనుకున్నా మనది ఏమైపోయిందంటే ఓహో ఆడపిల్ల ఇలాగే ఉండాలి, ఆడపిల్ల ఇదే చేయాలి, ఇంతకు మించి గట్టిగా తిడితే ఏడవాలి, లేకపోతే ఒక మూలన కూర్చొని అలగాలి, అలిగిన తర్వాత ఎవడో పట్టించుకోకపోయినా నోరు మూసుకొని వచ్చి మన తిండి మనం తినాలి, మన పని మనం చేసుకోవాలి. ఇది ఇది చిన్నప్పటి నుంచి మీరే కాదు, మన అమ్మమ్మలు మన అమ్మలు మనము నెక్స్ట్ మన జనరేషన్ కూడా ఇదే ట్రెండ్ ఫాలో అవుతుంది. నేను తప్పని చెప్పట్లే, సంఘానికి సొసైటీకి అనుకూలంగా మనం పనిచేయాలి, సొసైటీని ఇబ్బంది పెట్టకుండా మన ప్రవర్తన ఉండాలి. అట్ the same time మనల్ని మనంలా బతికే పొజిషన్ మనం తెచ్చుకోవాలి. అది మీకు ఇంకొకటి ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్లీ అన్ఫార్చునేట్లీ ఎవరైనా పేషెంట్ చనిపోతే ఆ పేషెంట్ తాలూకా వాళ్ళు ఎవరైతే ఉంటారో అక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ అటెండెన్స్ అందరూ కూడా మీ వల్లే చనిపోయారని ముందు మీ మీద అటాక్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. చాలామంది ఆ విషయాలు కూడా మాతో చెప్పున్నారు. సో నేనేం చెప్తున్నానంటే కంపల్సరీగా ప్రతి వార్డ్స్లోని కూడా సీసీ కెమెరాలు కంపల్సరీ పెట్టించండి. ఆ సీసీ కెమెరాల తాలూకా ఫుటేజ్ మా డిపార్ట్మెంట్ అడిగిన మరుక్షణం మీరు ఇవ్వగలిగితే, లేదు అనుకుంటే ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా రాత్రులు అర్ధరాత్రులు కూడా మీరు ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. శక్తి యాప్ని మేము ప్రవేశపెట్టాం. శక్తి యాప్ కూడా ఏంటంటే నైట్ ఒకవేళ ఇన్ కేస్ మీరు ఒంటి గంట రెండు గంటలకి ఒక్కలే ఉండి మీరు ఇంట్లోకి వెళ్ళడానికి భయపడినా డిపార్ట్మెంట్కి కనుక మేము అందులో ఒక యాప్లో మీకు ఇచ్చాము, ఆ కాల్ చేస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసే పరిస్థితి కూడా ఈరోజు మేము కల్పించాం.